ప్రతి ఏడాదిలాగే రెండవసారి ఎమ్మెల్సీ రష్ హాస్పిటల్ అధినేత డాక్టర్ సిపాయి సుబ్రహ్మణ్యం 10 ఇంటర్లో అత్యుత్తమ మార్కులు సాధించి ప్రతిభ కనపరిచిన జర్నలిస్టుల పిల్లలు వారి తల్లిదండ్రులను ప్రోత్సహిస్తూ ఆదివారం నాడు అభినందించారు. Tirupati ప్రెస్ క్లబ్లో మీడియా మిత్రుల మధ్య ఈ కార్యక్రమం ఓ పండుగ వాతావరణంలో జరిగింది. ఎవరైనా కష్టపడితే సాధించలేనిది లేదని ఈ సందర్భంగా విద్యార్థులకు సిపాయి సుబ్రహ్మణ్యం సందేశమిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల ప్రెస్ క్లబ్ సభ్యులైన తల్లిదండ్రులతో పాటు Rush hospital staff doctor Babu, press club అధ్యక్ష కార్యదర్శులు జోగిరెడ్డి భాస్కర్ రెడ్డి, బాలచంద్ర, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
చదువుకొని పిల్లలు ముఖ్యంగా చెప్పేదంటే ఈ పిల్లలు రేపు కలెక్టర్లు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, ఇంజనీర్ అవ్వచ్చు, లాయర్లు అవ్వచ్చు. మీరైతే నాకు అసలు మీ స్థితిగతులు ఎలా ఉంటుంది, మీ ఆర్థిక స్థితి ఎలా ఉంటుంది, పేదరికం అనేది భారతదేశం ఉండదు. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాన్ని నేను పాల్పొందింది నాకు లైఫ్లో ఒక ఎప్పుడు కానీ నేను చేసిన ఒక మంచి కార్యక్రమంలో ఇది అత్యున్నతమైనది నేను భావిస్తాను. అందులో ముఖ్యంగా మీడియా సోదరులు ఎప్పుడు సొసైటీ కోసం పరిగెత్తారు. డే లేదు, నైట్ లేదు, వాళ్ళకి వేరే పగలు నిద్ర లేదు, అన్నీ వదిలేసి వాళ్ళ ఆరోగ్యాన్ని పనంగా పెడుతూ పరుగులో ముందున్న వాళ్ళు మీడియా సోదరులు. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి హితోదంగా వాళ్ళ చదువు ముఖ్యంగా చాలా అత్యున్నతమైన ఆశ వాళ్ళు చేస్తున్న దానికి నాకు ఇక ఆనందంగా ఉంది. నేను ఎల్లప్పుడూ ఈ ప్రెస్ క్లబ్కి ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమం తప్పకుండా పాల్పొందుతున్నాను. ఫ్యామిలీకి కూడా ఏ అవసరం ఉన్నా నా వంతు సహాయం నాకు తప్పకుండా అందుబాటులో రష్ హాస్పిటల్ చెప్పుకుంటూ.